March 30వ తారీఖు గురువారం రోజున శ్రీరామ navami రానుంది. ఈ శ్రీరామ navami రోజున సీతాదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రంగు చీరను కట్టుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఎంతో ఆనందంగా, ఐశ్వర్యంతో, సౌభాగ్యంతో ఉంటారు. మీ భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి ఆపద రాకుండా ఉండగలుగుతారు. ఆ సీతారాముని యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీ జీవితం అనేది ఆనందకరంగా మారుతుంది. ఇక మనం మన పెద్దలు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఇంద్రధనస్సు అనేది మనకు సైన్స్ పరంగా ఒక రకమైన అర్థం ఉంటే, మన పెద్దవాళ్ళు మాత్రం ఇంద్రధనస్సు కనిపించినప్పుడు సీతమ్మ తల్లి బట్టలు ఆరేస్తున్నటువంటి దృశ్యం అని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే సీతాదేవికి ఏ రంగు చీర అంటే చాలా ఇష్టమో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. శ్రీరామ navami అంటే చైత్రశుద్ధ navami రోజున శ్రీరాముడు జన్మించిన రోజు. అలానే శ్రీరాముడు తన యొక్క బుద్ధి బలంతో శివధనస్సును విరిచి సీతాదేవిని కళ్యాణం ఆడిన సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే సీతాదేవిని కళ్యాణం ఆడిన రోజు కూడా చైత్రశుద్ధ navami రోజే అని పురాణాలు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా 10 తలల రాక్షసుడు అయిన రావణాసురుడిని సంహరించి పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఈ యొక్క చైత్రశుద్ధ navami రోజే అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఇవన్నీ కలిసి ఒకే రోజు రావడంతో మనకు శ్రీరామ navami అనేది ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. శ్రీరామ navami రోజున తాటాకు పందిళ్ళతో ప్రతి పల్లె పల్లెన శ్రీరామ navami యొక్క ఉత్సవాలను జరుపుకుంటూ ఉంటాము. ఎంతో ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉంటాము. శ్రీరామునికి ఎంతో ఇష్టమైనటువంటి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఇక సీతాదేవికి ఇష్టమైనటువంటి రంగు చీరను కూడా కట్టుకొని ఈ యొక్క శ్రీరామ navami పూజను జరుపుకుంటే గనక sakala సంపదలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందువల్ల మనం శ్రీరామ navami రోజు సీతాదేవికి ఇష్టమైనటువంటి రంగు చీరను కట్టుకొని శ్రీరాముణ్ణి సీతాదేవిని పూజించడం చాలా మంచి విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక అంతేకాకుండా గౌతముడు అహల్యని శపించడం వల్ల అహల్య రాయిగా మారుతుంది. ఆ రాయి అనేది శ్రీరాముడి యొక్క స్పర్శను తాకి మళ్ళీ అహల్యగా మారుతుంది. అహల్య తన యొక్క మునుపటి రూపాన్ని పొందినందుకు ఎంతో ఆనందంతో శ్రీరామునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నీకు ఏదైనా వరం కావాలంటే చెప్పు, నేను ఇస్తాను అని అహల్య వరమిస్తుంది. అప్పుడు శ్రీరాముడు మాత్రం నాకు అవసరం ఉన్నప్పుడు నీ యొక్క సహాయాన్ని అడుగుతాను అని శ్రీరాముడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంతేకాకుండా sakala సుగుణాలు కలిగిన శ్రీరామచంద్రుడు దశరథ మహారాజ యొక్క మాట కోసం 14 సంవత్సరాల పాటు వనవాసంలో ఉంటాడు. తరువాత రాక్షసుడు అయిన 10 తలల రావణాసురుని సంహరించి సీతా సమేతంగా అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడు అవుతాడు. ఇక తమ రాజ్యాన్ని ఎంతో ఆనందంగా ఉండడానికి శ్రీరామచంద్రుడు ఎన్నో రకాలుగా జాగ్రత్తలు తీసుకునేవారు. తమ రాజ్యంలో తమ పాలనలో శ్రీరామచంద్రుడు తమ భక్తులకి ఎలాంటి ఆపద రాకుండా తమ భక్తులు అలానే తమ యొక్క ప్రజలంతా కూడా క్షేమాన్ని కోరుకుంటూ ఎల్లప్పుడూ వారికి అండగా నిలుస్తూ వారి పాలనలో రాజ్యంలో ఉండే ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉండేవారు. అంతేకాకుండా శ్రీరాముడి పాలనలో ఉన్నప్పుడు వర్షాలు కూడా సమయానికి కురుస్తూ పంటలు ఎంతో బాగా పండేవి. సూర్యవంశస్థుడు అయిన శ్రీరామచంద్రుడు ఒకే మాట, ఒకే బాణం, ఒకే సీత అనే నానుడి కూడా శ్రీరామచంద్రుడి నుండి వచ్చినదే. sakala సుగుణాలు కలిగిన శ్రీరామచంద్రుడి అనుగ్రహం ఉంటే చాలు sakala పాపాలు హరించుకుపోయి sakala సంపదలు కలుగుతాయి. అందుకే శ్రీరాముణ్ణి ప్రత్యేక పూజలతో పూజిస్తారు. కొడుకులు ఉన్నవారు కొడుకులు బాగుండాలి అని ప్రతి తల్లిదండ్రి కూడా శ్రీరామచంద్రుణ్ణి పూజిస్తారు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు sakala సుగుణాభిరాముడు, అంటే అన్ని మంచి గుణాలు కలిగిన రాముడు అని అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలి అని ఆడవారు కోరుకుంటూ ఉంటారు. అంటే శ్రీరామచంద్రుడికి ఉన్న గుణగణాలు తమ యొక్క భర్తకి ఉండాలి అని కోరుకుంటారు. అంతేకాకుండా ప్రతి తల్లి తండ్రి కూడా శ్రీరామచంద్రుడి లాంటి కొడుకు ఉండాలి అని కోరుకుంటారు. అలాంటి ఎన్నో sakala సుగుణాలు కలిగిన శ్రీరామచంద్రుడిని పూజిస్తే మన యొక్క భవిష్యత్తు అనేది ఆనందకరంగా మారుతుంది అని పూర్వీకులు చెప్తున్న మాట. కాబట్టి శ్రీరామ navami roju marchipokunda మన ఇంట్లో శ్రీరాముణ్ణి పూజించి వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి విరజాజులతో శ్రీరామచంద్రుణ్ణి పూజించాలి. సంపెంగ పూలతో పూజిస్తే గనక ఆర్థిక సమస్యల నుండి బయటపడతాము. అదే విరజాజులతో పూజిస్తే గనక అనారోగ్య సమస్యల నుండి బయటపడతాము. ఇక ఈ యొక్క శ్రీరామ navami రోజున ఆడవారు ధరించవలసిన దుస్తులు పసుపు రంగు చీర. పసుపు రంగు చీరను కట్టుకోవడం వల్ల తమ యొక్క కాపురం అనేది పచ్చగా ఉంటుంది అని పెద్దవారు చెబుతున్న మాట. అంతేకాకుండా తమ భర్త ఎల్లప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంటూ ఆనందంగా జీవితాన్ని గడుపుతారు అని శాస్త్రపరంగా కూడా తెలుపబడినది. అంతేకాకుండా ఆడవారు శ్రీరామనవమి రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించి పసుపు రంగు చీరను కట్టుకోవడం వల్ల తమ సౌభాగ్యం అనేది ఎప్పటికీ నిలిచిపోతుంది అని శాస్త్రపరంగా తెలుపబడినది. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానాన్ని ఆచరించి పసుపు రంగు దుస్తులను ధరించాలి. పసుపు రంగు అంటే సీతాదేవికి చాలా ఇష్టమైన రంగు. శ్రీరామచంద్రుడికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే శ్రీరామనవమి రోజున స్నానం చేసిన తరువాత పసుపు రంగు దుస్తులను ధరించి తరువాత శ్రీరామచంద్రుణ్ణి పూజించడం వల్ల మీకు sakala సంపదలు కలుగుతాయి. ఈ సంవత్సరం మొత్తం కూడా ఆనందంగా గడుపుతారు. ఈ సంవత్సరంలో మీరు సంపాదిస్తూ ఉంటారు. ఎలాంటి ఆటంకాలు అనేవి ఎదురవ్వవు. మీ యొక్క భర్త యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. శ్రీరామచంద్రుణ్ణి రకరకాల రంగురంగు పూలతో పూజించడం వల్ల రకరకాల అద్భుతమైన మంచి ఫలితాలను పొందగలుగుతారు. సీతాదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అనుకునేవారు ఖచ్చితంగా శ్రీరామనవమి రోజున పసుపు రంగు దుస్తులను ధరించండి. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.